కుక్కగాను నక్కగాను పుడతారంటారు. శరీరంగా ఈ లోకాన్ని విడిచిపెడతాం, ఆత్మ వెళ్ళిపోతుంది. నీవు దేవుని మార్గంలో ఉంటే దేవుని దగ్గరికి నీ ఆత్మ వెళ్తుంది. అక్కడ పొలం పని చేయబడలేదు, ఆకు కొట్టబడలేదు, ఏ పని చేయబడల. అక్కడ దేవుని స్తుతిస్తూ ఆనందించేవారుగా ఉంటారు. దేవుని నీడను జీవించేవారు ఎక్కడికి వెళ్తారు? పాతాళంలోనికి యాతన పడుతూ కేకలు వేస్తూ అయ్యో అని. ఆడ పురుగు చావదు, ఆత్మ చనిపోదు. అలాంటి పరిస్థితులకు వెళ్తావు. జనసేలో చేరిన నీవు, నీ మార్గం ఎటువైపు ఉంది? ఏ మార్గంలో నువ్వు నడుస్తున్నావు? ఏ మార్గంలో నీ జీవితాన్ని తీసుకెళ్తున్నావు? ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు నీ ఆత్మ ఎక్కడుంటుంది? ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. ఎక్కడో బిక్కడో కాదు. పశువులకి ఆత్మ లేదు, కానీ మనిషికి ఆత్మ ఉంది. దేవుడిచ్చిన ఆత్మ తీసుకున్న తర్వాత దేవుడు దానిని లెక్క అడుగుతాడు. నువ్వు ఇదిగో భూమి మీద 34 సంవత్సరాలు జీవించావు, 50, 60 జీవించావు, నీకు ఆయుష్ ఇచ్చాను, ఆరోగ్యం ఇచ్చాను, అన్ని విషయాల్లో పోషించాను, నీ జీవితం ఎలాగున్నది, ఎవరి కోసం నువ్వు జీవించావు, నువ్వేం పని చేసావు నా కోసం అని దేవుడు లెక్క అడిగే సందర్భం రాబోతుంది. కనుక జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు మనం చదువుకునేది మత్తయి సువార్త 20 అధ్యాయంలో, మత్తయి సువార్త ఆయన అనేక గ్రామాలకు వెళ్ళి అనేక పట్టణాలు సువార్త అందిస్తూ ఈ సమరయులు, శాస్త్రులు, పరిశోధకులు అందరూ భూమి మీద వాళ్ళే గొప్పతనంగా ఉన్నారు, రాజులు ఉన్నారు. ఈయన ఎవరురా, ఇంకొక ఆయన వచ్చాడు, ఈయన ఎవరు చేయలేని కార్యాలు చేస్తున్నాడు అని ఆయన మీద, ఆయన చేసే కార్యాల మీద, ఆయన చేసే పనుల మీద వారు ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తూ వ్యతిరేకంగా ఆయన హింసించాలని, కొట్టాలని ఆయా సందర్భంలో ఆయన అనేక గ్రామాలు విడిచి తప్పించుకొని వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఆయన యూదా ఆయన అప్పగించబోతున్నాడు.
47 వచనం చదువుకుందాం. ఆయన ఇంకను మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహములు కత్తులు బుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల నుండి వచ్చారు. కత్తులు గుదియలు పట్టుకొని ఆయన చంపడానికి వచ్చారు. ఆయన అప్పగించేవాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయన పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పాడు. గుర్తు చెప్పాడు. 30 వెండి నాణాలకు అమ్ముడు పోయాడు. జనంలో నన్ను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే క్రీస్తు, ఆయన పట్టుకోండి అని వాళ్ళకి ఆనవాలు ఇచ్చాడు. వెంటనే యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నీవు సుమ్మని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. యేసు, చెలికాడా, నువ్వు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయన పట్టుకొనిరి. ముద్దు పెట్టుకున్నాడు ప్రేమగా. ముద్దు దేని గుర్తు? దేని గుర్తు? ప్రేమకు గుర్తు. యూదా ఏం చేస్తున్నాడు? కపటమైన ముద్దని. ముద్దులు చాలా రకాలు ఉన్నాయి, మీకు తెలుసు. కపటమైన ముద్దు పెట్టుకొని ఆయన అప్పగించాడు. కింద చూసినట్లయితే ఆయన పట్టుకున్నారు. పట్టుకొని వచ్చి అనేక సాడీలు ఆయన మీద చెప్పి ఆయన్ని చంపాలని చూశాడు. 53లో, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొని యెడల ఆయన 12 సేనా వ్యూహాల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపబడుననియు. మీరు నన్ను పట్టుకున్నారు, నన్ను హింసించడానికి, కొట్టడానికి. నేను తలసుకుంటే ఒక వ్యూహం అంటే 6000 మంది, ఎంతో మంది వస్తారని చెప్తూ, ఆ గడియలోనే యేసు జనసమూహమును చూసి, బందిపోటు దొంగల మీద వచ్చినట్లు కత్తులతో గుదెలతోనూ నన్ను పట్టుకొని వచ్చితిరా.